ఆ పర్వతాల తీసుడు మరణం లేదంటున్నావు.
ఆహా.
ఎందువలన మరణం లేదు స్వామి నాయనా? అవి నాతోటి చెప్పాలా నీవు నాయనా? ఎందువలన అతన్ని మరణం లేదు?
భ్రమరాంబ, పర్వతాల వల్ల నాకు ఎందువలన మరణం లేదంటే,
ఆహా.
అతనికి ఎందువలన మరణం లేదంటే అష్టమదంబులను ద్రొంచుకొని ఋషితో వైకుంఠపురము పోయి ఆది నారాయణుణ్ణి రామరామ,
ఆ. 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 ఆది నారాయణుణ్ణి రామ రామ,
ఆది నారాయణుణ్ణి రామరామ
ఆది నారాయణుణ్ణి రామ రామ,
గురువుగా నియమించినాడు రామరామ.
గురువు నియమించినాడు రామ రామ.
పంచక్షారి మంత్రమైన రామరామ
పంచచారి మంత్రమైన రామ రామ,
అతడు పఠన చేసినాడు రామరామ.
అతడు పరమ చేసినాడు రామ రామ.
అతనికి సావు పుట్టుక లేదే బాల రామరామ.
సావు పుట్టుక లేదే బామ రామ రామ,
సత్యవంతుడున్నాడమ్మా రామరామ.
సత్యమంతుడు నాడమ్మ రామ రామ.
అమ్మా శరణన్న వారికైనా రామరామ.
అన్న వారికైనో రామ రామ,
అమ్మా మరణంబు లేదు తల్లి రామరామ.
మరణంబు లేదు తల్లి రామ రామ.
భ్రమరాంబిక అలనాడు దినమందున అష్టమదంబులను దృష్టుకొని సృష్టితో వైకుంఠాపురం వై ఆది నారాయణుని గురువుగా నియమించాడు.
ఆ. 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 ఆహా. ఆ.
అంత్యక్షరి మాత్రం.
ఆ.
అయ్యో గురువరేణ్య, దానికి ఏమన్నా మార్గం ఎగురం ఏది లేదా?
ఏ శంకర్, దానికి మార్గం అంటే ఇక దానికి ఏమని ఉంటది కానీ ఆయన ఏం కావాలి నీకు?
నా మొగడు కావాలి.
<laughs> నీ మొగడు అయితే నీ మొగడు సావాలని నీకున్నది. భ్రమరమ్మ సరే, దీని తర్వాత అన్నాడు,
ఆ. ఆ.
నీ మొగడు సావాలని ఉంది కదా, నా దగ్గర ఒక మంత్రం ఉన్నది.
ఏం మంత్రం ఉంది?
ఎటువంటి మంత్రం అంటే పురుగు ముట్టని పుష్పమైన రామ రామ,
ఆ. బల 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 పురుగు పుష్పమైన రామ రామ,
పురుగు ముట్టని పుష్పమైన రామ రామ,
అరే అరే పురుగు ముట్టని పుష్పమైన రామ రామ,
కప్పముట్టని గౌతమైన రామ రామ,
కప్పముట్టని గౌతమైన రామ రామ రామ,
అక్కడ ఏడు కుంటల మట్టే తెచ్చి రామ రామ,
ఏడుకుంట రామంటే తెచ్చి రామ రామ,
పీఠానికి పీఠమైన రామ రామ,
పీఠానికి పీఠమైన రామ రామ,
పీఠమే అయ్యావాలి రామ రామ,
మారు పీఠమే యావాలి రామ రామ,
నాకు పీఠగత్తెలయ్యావాలి రామ రామ,
అక్కడ శివగద్దాలయ్యావాలి రామ రామ,
నా పాదశివు నువ్వు చెయ్యావాలి రామ రామ,
పాదసేవలు రామ రామ.
నీ పతిని నువ్వు మరవాలి రామ రామ.
పతినము గర్భావాల రామ రామ.
భ్రమరంబిక కుంటెనక కుంట పురుగు ముట్టను పుష్పం కప్ప ముట్టను గౌతమ్ లేని పత్తిని ఎక్కు తెచ్చి పీఠానికి వారి పీఠం వేసి నాకు శివగతి వేసి నీ ప్రతిని మర్చిపోవాలి, పాదసేవ చేయాలి.
ఆ ఆ ఆ ఆ ఆ
నీకు ప్రతిసేవ నా పాదసేవ చేసినట్టుంటే అష్టక్షారి మంత్రమైన రామ రామ.
పంచక్షరి మంత్రావన్ ఓ
అక్కడ నీకు పడనా చేసేదా రామ రామ.
నీకు పఠన ఏదేదాను రామ రామ.
రామమ్మ భక్తురాల రామ రామ.
రామమ్మ భక్తురాల రామ రామ.
భ్రమరంబిక అష్టక్షరి మంత్రం నీకు పఠన చేస్తున్న మళ్ళీ సావాలంటే సావాలి, పంట అంటే పంట, లేవంటే వాళ్ళ.
ఆ
మల్లికార్జున స్వామి వద్ద అష్టచక్రం ఉంది నీ దగ్గర, పంచక్షరం మంత్రం అంటున్నావు.
ఆ
పంచక్షరం అంటే
ఏ
పంచభూతాలు దేవుడా.
ఆ రామ.
పంచక్షరం అంటే పంచభూతాలు 5 కదా, అవి 8 కదా.
ఆ
మరి నువ్వు చిన్నగా ఉంటే ఆయన పెద్దగా ఉంటే నువ్వు ఎట్లా గెలుస్తావు అంట.
ఐదు పంచాక్షరి అంటే నీవు ఎట్లా కొడతావు అంటే పురుగు ముట్టని పుష్ప.
ఆ
ఒక గడియ రాను ఒక గడియ, పూలు దేను ఒక గడియ, ఉత్తమ దేను ఒక గడియ, నేను వచ్చేదాకా ఉండాలి.
ఆ రామ.
భ్రమరాంబ పూజలు తెచ్చే నీ పుష్పాలు తెచ్చదాకా ఎక్కడ పోతావు, ఇక్కడనే ఉంటావంటే అమ్మా భ్రమరమ్మ నీ పూజలు తీసుకొని పూలు తెచ్చిన వరకు నన్ను ఓ దొంగ మల్లయ్య అని పిలువు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఈ బంగారు బల్లినై రామ రామ.
సరే. బంగారు బల్లినై రామ రామ.
ఈ బండ ఎంత ఉండగలను రామ రామ.
ఈ బండ యందు ఉండగలను రామ రామ.
వెళ్ళిపోవు నాయి తల్లి రామ రామ.
వెళ్ళిపోవు నాయి తల్లి రామ రామ.
భ్రమరాంబ ఓ దొంగ మల్లయ్య అని పిలువు. బంగారు వల్లి నా బండ ఎందే ఉంటా, ఎక్కడ పిలిచినా పలుకుతాను.
పోను ఒక గడియ రాను ఒక గడియ 63 గడియల్లా నేను వస్తాను. భ్రమరాంబ ఒక చెమ్ము చేత పట్టినాది
శంభు చేతుల పట్టినది ఏలో ఎన్నియలో.
చెమ్ము చేత పట్టినాదే
శంభు చేతుల పట్టినదే ఏలో ఎన్నియలో.
ఒక సుడిగే చేత పట్టినాదో
తుడికే చేతుల పట్టినదే ఏలో ఎన్నియలో.
బయలల్లే బయలల్లే ఎల్లియలో
బల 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 ఏలో ఎన్నియలో.
బండాయి బాటలున్నాదో
బంగారి బండాలున్నాయో ఏలో ఎన్నియలో.
బండాయి బాటలున్నది
బంగారి బాటాలున్నాయి ఏలో ఎన్నియలో.
14 పర్వతాలమ్మ
14 పర్వతాలమ్మ ఏలో ఎన్నియలో.
14 పర్వతాలమ్మ
పచ్చని పర్వతాలమ్మ
పర్వతాలు ఎక్కవాలే ఎలయండి ఎలం. పాదాల గంగమ్మ చూడు ఎలయండి ఎలం.
పాదాల గంగమ్మ
పాదాల గంగమ్మ చూడు ఎలయండి ఎలం.
పాదాల గంగమ్మ చూడు
ఎలయండి
నల్లమలాడులమ్మ
అడుగుళ్ళు దాటావాలమ్మ ఎలయండి ఎలం.
ఎన్నాళ్ళు ఈ బాధలమ్మ
ఎన్నాళ్ళు ఈ కష్టమమ్మ ఎలయండి ఎలం.
ఎన్నాళ్ళు ఈ కష్టమమ్మ
మరణగలము స్వామి ఎలయండి ఎలం.
ఎన్నాళ్ళు ఈ బాధలమ్మ
భూముని కావాలైనా ఎలయండి
బయలల్లే బయలల్లే
దేవా ఎలయండి ఎలం.
బయలల్లే బయలల్లేనమ్మ
మళ్ళా బాటాలు పట్టినాదే
పట్టినాదే.
వారితో వాళ్ళ పట్టిన ఎలయండి ఎలం.
వారితో వాడల్లమంటే
అడవి దాటుతున్నదమ్మా ఎలయండి ఎలం.
అడవి దాటుతున్నదమ్మా
ఎలయండి ఎలం.
అడవి దాటుతున్నదమ్మా
అడవెంత శృంగారం ఉన్నదో ఎలయండి ఎలం.
అడవంతా శృంగారం ఉన్నదో
ఆకెంత బంగారం ఉన్నదో ఎలయండి ఎలం.
ఆగెంత బంగారం ఉన్నదో
తల్లి పోతాయి ఉన్నదమ్మా ఎలయండి ఎలం.
తల్లి వద్ద ఉన్నదమ్మా
మళ్ళా వాడబట్టినాదే వెళ్ళిపోతా ఉన్నదో.
పాతాళ గంగ కురుకుతున్నది. పురుగు ముట్టని పుష్యము కప్ప ముట్టని గౌతము చెడలేని పత్తిని కుంటెనక కుంట 7 కుంటల మట్టి తెచ్చి పూజ చేస్తానని ఉరుకుతున్నది. భగవంతుడు శిక్ష పెట్టడు కలిగే ఉన్నాడు. భగవంతుడు ఏమంటున్నాడు? జంగమేషము ధరించి ఆ భగవంతుడైన బారుడు గడ్డ మూరుడు మిస్తము అక్కడ భగవంతుడు మాయం చేసిండు. జంగమేషము మాయం చేసి అక్కడ తన మహిమ చేత 5 గంగి మైరావులు గాయించి అక్కడ ఆవుల కాడు అడ్డబాలుడైనాడు. రామ రామ
అడ్డబాలుడైనాడు రామ రామ,
అడ్డబాలుడైనాడు. రామ రామ
అడ్డబాలుడైనాడు రామ రామ,
మాయదారు దేవుడైన రామ రామ
మాయదారి దేవుడైనా రామ రామ,
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ,
అడ్డమురుకుతున్నాడమ్మా రామ రామ.
అడ్డబరుకుతున్నాడమ్మ రామ రామ.
మీరు ఈడ గురికొచ్చి ఊడగొట్టే దుప్పలోలే. అమ్మా ఎవరు మీరు?
అలలలలలలా పరదం కింద పెద్దలోయలా రడగప్పు పెడగప్పు కాకులు గద్దలాలుతున్నాయి ఆ స్వామి.
గదే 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 ఉన్నది.
గదే కదంటే ఏందమ్మా?
పర్వతాల మల్లన్న సాటికి సముద్రం తెస్తాను పోయిండు. ఏ గుంతలు పడ్డడో ఏ పొక్కలు పడ్డడో కాకులు గద్దల మరణం కావచ్చు, నడకప్పుడు లేవచ్చు, కాకులు గద్దలు వచ్చి ఎవరయ్యా మీరెవరు?
ఎవరయ్యా మీరెవరు? ఎవరయ్యా మీరెవరు?
దేశమున్నది
తెల్ల దేశం ఉన్నది, కళ్ళ రాజ్యం ఉన్నది,
రాజ్యమున్నది, పేరు ఏ వీటున్నదో, ఊరు ఏ బీటున్నదో, నాతో నల్లా చెప్పవు.
ఉన్నదా?
ఎవరయ్యా మీరెవరు?
ఎవరయ్యా మీరెవరా?
ఎవరవయ్యా నువ్వు?
మేము ఆవుల కాడి పిల్లగాన్ని, మేము ఆవుల మేపుతాం ఇక్కడనే. అమ్మా
ఈ పసల గారి పోరలు, పలగాకులు, ఆవుల గారి పిల్లలు, రాయరంకుల పోరలు, గడస పోరలు, ఈ ఆవుల గారి పిల్లగాళ్ళు
ఏమంటున్నావు ఇప్పుడు?
కాదు కానీ అయితే ఇక్కడ ఏడికి నా పేరేంది అంటున్నావు?
నీ పేరేంది?
నా పేరు
ఆ,
బంజీల చెల్లెలు బాలా భ్రమరాంబిక.
నీ పేరు బంజీల చెల్లెలు,
బాలా భ్రమరాంబిక.
బంజల చెల్లెనా? బాల భ్రమరాంబ ఈక
బంజీల చెల్లెలు బాలా భ్రమరామ ఈక. ఏయ్ ఇక రోజు ఇటుకాని ఇక రోజు నీసుందే, రోజు నీసుందే, రోజు.
ఏంటిది నా శుద్ధి?
శుద్ధి శుద్ధి.
ఇక మా ఆవులను కట్టేస్తా. మా ఇంట్లో అడ్డగోడ ఉంది, ఆ అడ్డగోడ మీద ఇట్లా పెడతా. ఇటు అడ్డగోడ మీద కాదు కాదు పెట్టి కదువకు చేయి పెట్టి కట్టె పెట్టి ఇప్పుతా. ఏమంటే దీని తల్లిదాని పట్టమైన వీళ్ళందరికీ ఏం గతి లేకుండానంట. ఎల్లా భగవంతుని దగ్గరకు పోయి స్నానం చేసి తడికోక దండాలు చేసి ఆ భగవంతుని పాదాల కాడి బొట్టు తీసుకొని బొట్టు పెట్టుకొని ఆ ఏమని మొక్కిదట, ఓ పర్వతాల వల్ల ఎన్ని పెట్టే ఉండరాదు, బంగారం పెట్టే ఉండరాదు. మా ఏడుగురితోడు ఒక చెల్లెలు పుట్టింది, మాకు పోయినంత దైవము కలిగినట్టుంటే కాలుదుక్కి కన్నదారు పోస్తామని ఆ భగవంతుని పాదాల కాడికి బొట్టు తీసుకొని నొష్టుకు పెట్టుకున్నట్ట. 12 పేర్లంటే మీకు ఏమేం పేర్లు అంటే గదే మా అయ్యేవో చెప్పాక నేను నిన్న. ఆ ఏమేం పేర్లంటే బొమ్మ తెవల పాదవల దాని ముత్యము చేసి పెట్టే బొమ్మ చెంకల పాడు తుమ్మలు చేసి బొమ్మ మాణిక్యాల దేవి చిలకల తీరంగ పంచన పాండాల వెద్దులో తెంబ వెద్దులో మేడదేవి కురుడు చూతమ్మ కుంకుమల బాలు దౌడ చూతమ్మ దాదిమల బాలు పెదురు చూతమ్మ పెదురు గింజల బాలు అల్లు చూతమ్మ పత్తి గింజల బాలు నాక చూతమ్మ తమ్మ దశ వీరాచారి 12 ఆమడి వెళ్ళిపోయిందట. ఇక వీళ్ళకు అవలచ్చ వెద్దు ఒళ్ళచ్చ బిరాడైతే సంద్ర మర్యాద పజితగా చేరు చేరు కడిగా చెవ్వంట పోవును. ఇవన్నీ మీకు కలిగినట. ఇక ముండకొడుకులు అట్లా కూడా ఇస్తామన్న మాటనే లేదట. అమ్మా
కొడుకులు అనకు దొడ్లవారమయ్యా.
నాకేం గుర్తు కానీ.
దొడ్లవారంటే వాళ్ళు పెద్ద ఉన్నోళ్ళు, ఏమనకు.
దొడ్లవారు, దొడ్లవారు.
ఏ నేను ఏమన్నా, ఆమెను ఏమన్నా, ఆయన ఏమన్నా దూరం ఉండి మాట్లాడతా. అయితే అమ్మా, నువ్వు ఎక్కడింటున్నావు అని మనసు ఎక్కడుందో?
నేను ఎక్కడనే ఉన్నా, అక్కడనే ఉంది నా మనసు.
అయితే ఇక మొక్కినట అవలచ్చ దొరలచ్చ బిలాడు సిరిసిరి కడియాలు చౌకట్ట పోగులు బంగారు కట్ట రుమాలు బంగారు నాగబెత్తాలు బంగారు శివదారులు బంగారు పాకళ్ళు ఇవన్నీ కూడా ఈయన భగవంతుడు ఇచ్చినట్ట. ఇస్తంటే అట్ట కూడా ఇయ్యనన్న మాటనే ఉందట. భగవంతుని కోపం వచ్చి కంచుకోట కాలగొట్టి కూలగొట్టి ఏడుగురు బంజీలను బట్టి న్యాయవాళ్ళ కొట్టి దొర్ర కొట్టి ఇక మళ్ళా ఇక నీ దగ్గరకు మాల మీద ఉన్నవట, తులవారు మోగుతున్నవట. లేకుండా అనగానే పిడకల కూర్చోాలి మాలు కూలిపోయిందట. ఎడమ చెట్ల బట్టి గుర్ర మీద తీసుకొని పర్వతం వచ్చి ముత్యాల పోల లోపల కూర్చుని పెట్టగానే ఎట్లా ఏడ్చింది అనుకునే వెండి పిల్లలే.
నాయమ్మ నాయమ్మ నా పిల్ల.
ఇక గట్ల ఏడ్చిందట, గట్ల ఏడ్చినవంట. ఈ ఏడిస్తే నీ లగ్గానికి భగవంతుని లగ్గానికి వచ్చిన వారు, సురా 33 కోట్ల దేవతలు లగ్గానికి వచ్చిన వారు, పర్వతాల మల్లన్న వెయ్యేళ్ళ రీతి నూరేళ్ళు తుకము పో లోపల ఏడుస్తుంది. ఎందుకు ఏడుతుందంటే దాన్ని అడుగుమని ఆ దేవుడు అన్నాడట. అక్కడ నిన్న ఏడుతుంది, నువ్వేమన్నావంట? ఓ దేవతలారా, మాటలే మంత్రాలు చెట్లే కిరియారు గ్యాలితే మల్లయ్య మా తండ్రి గారి పట్టణం తలపెట్టిండు, అమ్మగారి పట్టణం మగ్గి పెట్టిండు, మాకు కంచంత బలగం ఉన్నది, దొంగతనాన్ని తీసుకొచ్చి దొంగ లగ్నం ఆడుతున్న నాయమ్మా నన్ను ఏడ్చుకుంటే మాట్లాడిందట. ఆ దేవతలు భగవంతుడు నిందించిరట. ఇది న్యాయం కాదయ్యా, తల్లి లేని లగ్గం తలవలో దోషము, అన్న లేని లగ్గం ఎన్న దోషము. తన బలగాన్ని తల్లిదండ్రులు తీసుకొచ్చి లగ్నం ఆడు అనగానే కాలేటి కంచిని దల్లార్చి గడిగల పోయి కాలేటి కంచిని దల్లార్చి పంజీలను గుంజంగానే ఈ దొంగ మూడ కొడుకులు ఏమంటారట,
ఇక ముండ కొడుకులు ముండ కొడుకులు అనకయ్యా.
ఒక్కటేసారి అంట అప్పటికంట అది కానీ అలవాటు అయింది.
అలవాటు అయింది నీకు.
ఇక కోపం వచ్చి ఇక ఏమన్నాడంట, రే తమ్ములారా, మన చెల్లెలు ఎత్తుకపోయిండు, దొంగతనం ఎత్తుకపోయిండు, మళ్ళుకొచ్చు నీ దొంగ బంటు అని భగవంతుని యుద్ధాన్ని గురికొస్తున్నట్ట. పంజాన్ని కొట్టిన వెంటనే పంజవాతో దెబ్బ పడ్డ రెండనని ఏడు విడికిళ్ళ బండ రెగ జిమ్మంగానే మనుషులు కుక్కలు అయిపోయారట. ఏడుగురికి ఏడు పేర్లు పెట్టి కంచికెళ్ళి కాలు వేసిన దాకా మండవ గుంతలు కొట్టి బండ మీద మాయపాలు చేసి ఒకటే గుంతల కుక్కలకు పాలు చూపించుకుంటే పర్వతం తీసుకొని వచ్చినట్ట. పోలోపలు ఉండి ఓ దేవతలారా సృష్టి వాడిని ఆయమా, మా అన్నలు తెమ్మంటే కుక్కలు తీసుకొచ్చి కుక్కలు లగ్గం చేస్తే అంటే ఆ భగవంతుని నిందించినట్ట. ఏమయ్యా మల్లన్న, మరి కుక్కలు లగ్గం చేస్తే అంటే నిజమే, మనసులో అక్కడ చేయమని అంటే మనసులో గోరెడు.